Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, పదహారవ తారీఖు జరగబోయేటువంటి కామనూరు సంక్రాంతి సంబరాలకు రంగం సిద్ధం చేస్తున్నారండి. బ్యానర్లు కూడా వేపించారండి. శ్రీ ప్రసన్న వేణుగోపాల స్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి వార్ల పార్వేట మహోత్సవ ఆహ్వానం. కామనూరు సంక్రాంతి సంబరాలు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. పదహారు ఒకటి రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాష్ట్ర స్థాయి స్థాయి సీనియర్ వృషభరాజముల బండలాగుడు పోటీలండి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా రాష్ట్ర స్థాయి సీనియర్ వృషభరాజం వచ్చే బండలాగుడు పోటీలు బహుమతుల వివరాలు. మొదటి బహుమతి వచ్చేసి బుల్లెట్ త్రీ ఫిఫ్టీ సీసీ, రెండవ బహుమతి Apache R T R one sixty C C, మూడవ బహుమతి టీవీఎస్ స్పోర్ట్ అండి, నాలుగవ బహుమతి టీవీఎస్ ఎక్సెల్, ఐదవ బహుమతి వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతి వచ్చేసి పదహైదు వేల రూపాయలు అండి. ప్రైజ్ మనీ ఉంటుంది. ఐదు ఆరు బహుమతులు. మొదటి బహుమతి వచ్చేసి బుల్లెట్, రెండవ బహుమతి వచ్చేసి అపాచి, నాలుగు మూడవ బహుమతి వచ్చేసి స్పోర్టు, నాలుగవ బహుమతి వచ్చేసి ఎక్సెల్ ఉంటుందండి. మాజీ ఎంపీటీసీ గౌరవనీయులు శ్రీ నంద్యాల రాఘవరెడ్డి గారండి. గౌరవనీయులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారండి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి. శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారు, టీడీపీ ప్రొద్దుటూరు శాసనసభ్యులండి.